రైతాంగం పడుతున్నటువంటి బా బాధలకు సంబంధించి అన్నదాత సమరభేరితో ఈరోజు ఆర్డీఓ కార్యాలయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతన్నలతో కలిసి నిరసన కార్యక్రమం చేస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు గుర్తొచ్చింది యూరియా సమస్య ఉందని. నిన్న సమీక్ష చేశాడంట. ఆ సమీక్షలోనే కేంద్ర మంత్రికి ఫోన్ చేసేసాడంట. చేయంగానే ఆయన కాకినాడ పోర్టులో రెడీగా ఉంది తీసుకోండి అంటున్నాడంట. బా, ఏమి నాటకాలు! మళ్ళీ వీళ్ళు రైతుల్ని యూరియా అడుగుతున్నటువంటి రైతన్నల గురించి చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నటువంటి మాటలు సంఘ విద్రోహ శక్తులు, క్రిమినల్స్ అంట. మొన్నేమో పశువులు అన్నాడు రైతుని. యూరియా అడిగినటువంటి రైతన్న ఇతనికి పశువు, గిట్టుబాటు ధర అడిగినటువంటి రైతన్న వీళ్ళకి సంఘ విద్రోహ శక్తి, లేదంటే దండుపాల్యం బ్యాచ్, లేదంటే వాళ్ళు బంగ్లాదేశీలు, రోహింగ్యాలు. అసలు ముఖ్యమంత్రివా నువ్వు ఇంకేమన్నావా చంద్రబాబు నాయుడు గారు? మీ పత్రికలు కూడా ఎంత దిగజారిపోయి రాస్తున్నాయనంటే ఈరోజు చూడండి, యాభై వేల టన్నుల యూరియాని పెద్ద హెడ్డింగు ఈనాడు పత్రిక పెట్టి చంద్రబాబు కోరిన వెంటనే కేటాయించిన కేంద్ర మంత్రి నడ్డా, ఎరువుల సమీక్ష సమయంలోనే కేంద్ర మంత్రికి ఫోన్ చేసిన ముఖ్యమంత్రి, కాకినాడ పోర్టులో పదిహేడు వేల ఐదు వందల తొంభై మూడు టన్నుల దిగుమతికి నడ్డా ఉత్తర్వులు. ఇంకోటి ఆంధ్రజ్యోతిలో యూరియా మాయ, మాయ కాదు యురియా మాఫియా అని రాయాలి. యురియా మాఫియా. యూరియాని తెలుగుదేశం నాయకులు పంది కొక్కుల్లాగా తిన్నారు. యూరియాని తిన్నటువంటి తెలుగుదేశం నాయకులు, యూరియాని అమ్ముకొని రెండు వందల కోట్ల స్కాముకు పాల్పడినటువంటి తెలుగుదేశం నాయకులు, సిగ్గు లేదు. కడుపుకి అన్నం తినేవాడు ఎవడన్నా యూరియా తింటాడా? కానీ తెలుగుదేశం వాళ్ళు తింటున్నారు. యూరియా మాయ కాదు, యురియా మాఫియా అని రాయాలి. అక్రమార్కుల పాపమే కారణం. ఎవరు అక్రమార్కులు? తెలుగుదేశం గోండాలు, తెలుగుదేశం రౌడీలు, తెలుగుదేశం సంఘ విద్రోహ శక్తులు. ఇది రాయాల్సింది మీరు పత్రికల్లో. సిండికేట్గా సొంతం చేసుకుంటున్న కొందరు. మరి మీరు పత్రికల్లో యూరియా మాయ కాదు కదా, యూరియా మాఫియా కదా మీరు పెట్టాల్సిన హెడ్డింగ్.